రంగదంపల్లి మిట్టపల్లి గ్రామాల మధ్యలో హుస్నాబాద్ రోడ్డుపై నిర్మాణం చేస్తున్న ఫోర్ లైన్ రోడ్డు పనులను పాత మార్కు ప్రకారం వంద ఫీట్ల వెడల్పులోనే నిర్మాణం చేయాలని గ్రామానికి చెందిన భూ బాధితులు డిమాండ్ చేశారు. గతంలో రైల్వే లైన్ నిర్మాణం కోసం భూములు పోగొట్టుకుని అందులో వచ్చిన డబ్బులతో ఇక్కడ ప్లాట్లు కొనుగోలు చేసి ఇంటి నిర్మాణం చేసుకున్నామని గుర్తు చేశారు. ఇప్పుడు అవి కూడా మళ్లీ పోతే తమకు ఆత్మహత్య శరణ్యమవుతుందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. బ్రిడ్జి నిర్మాణం చేస్తున్న రైల్వే గేటు వద్ద భూబాధితులు రాస్తారోకో నిర్వహించారు. రాస్తారోకో వల్ల రోడ్డుకు ఇరువైపులా భారీగా వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. త్రీ టౌన్ సీఐ భానుప్రకాష్ సిబ్బందితో అక్కడికి చేరుకుని బాధితులను సముదాయించడంతో ధర్నా విరమించారు. ఈ సందర్భంగా భూ బాధితులు మాట్లాడుతూ గతంలో రోడ్డు వెడల్పు వంద ఫీట్లు ఉంటుందని మార్కింగ్ చేసిన అధికారులు ఇప్పుడు నూట యాభై ఫీట్ల వెడల్పు ఉంటుందని మళ్లీ మార్కింగ్ చేసి చెప్తున్నారని వాపోయారు. అప్పట్లో అధికారులు ఇచ్చిన వంద ఫీట్ల వెడల్పు మార్కింగ్ ఆదేశాల మేరకే ఇండ్ల నిర్మాణం చేపట్టామని, సుమారు ముప్పై ఐదు నుండి నలభై వరకు ఇండ్లు అక్కడ నిర్మాణం చేసుకున్నామని తెలిపారు. ప్రస్తుతానికి నూట యాభై ఫీట్ల రోడ్డు నిర్మాణం చేపడితే నిర్మించుకున్న ఇండ్లతో పాటు ఖాళీగా ఉన్న ప్లాట్స్ కూడా పూర్తిగా నష్టపోతామని అన్నారు. పాత మార్కింగ్ ప్రకారం వంద ఫీట్లకే రోడ్డు నిర్మాణం చేపట్టాలని, బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా ఆరు వందల మీటర్లు కాకుండా మూడు వందల మీటర్ల వరకే కుదించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు స్పందించి తమకు న్యాయం జరిగేలా రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని కోరారు.
ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసి చెప్తున్నాము, మిట్టపల్లి గ్రామ ప్రజలు భారీ నష్టం జరుగుతుందని ఈ రోజు రోడ్డు పైన బైఠాయించడం జరిగింది. ఇదివరకు కూడా స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి హరీష్ రావు సార్కి కూడా మనం వినతి వినతి పత్రం అందజేయడం జరిగింది. దానికి ఎలాంటి స్పందన మాకు రాలేదు. దాని తర్వాత ఆర్బీఎం వారికి కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. దాని తర్వాత కూడా మాకు స్పందన రాలేదు. దాని తర్వాత మన కలెక్టర్ గారికి కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. మాకు ఎలాంటి సలహాలు ఇవ్వడం జరగలేదు. ఎలాంటి న్యాయం జరుగుతుందన్న అవకాశం కూడా మాకు ఇంతవరకు తేలలేదు. దాని కారణంగా ఎలాంటి పర్మిషన్లు లేకుండా, ఎలాంటి ఎంక్వైరీ లేకుండా బ్రిడ్జ్ కూడా రెండు వందల మీటర్ల పొడవే అని ఇప్పుడు అదనంగా ఆరు వందల మీటర్ల పొడవు పొడవు పెంచారు. నూట యాభై ఫీట్లు రోడ్డు కాదనకుండా వంద ఫీట్ల రోడ్డు అని ముందుగా ఎంక్వైరీ సర్వేలో చెప్పారు. దానికి అదనంగా యాభై ఫీట్ల రోడ్డు తీసుకుంటే మేము ఇండ్లన్నీ కట్టుకున్న ఇండ్లు ప్లాట్లన్నీ నష్టం జరుగుతుంది, భారీ నష్టం జరుగుతుంది. కాబట్టి ఇందుకు ప్రజా ప్రతినిధులైనా, స్థానిక ఎమ్మెల్యే అయినా, కలెక్టర్ గారైనా, ఆర్బీఎం వాళ్ళైనా ప్రతి ఒక్కరికి వినతి పత్రం ఇచ్చి మా బాధలను చెప్పుకున్నా కూడా మాకు ఎలాంటి స్పందన జరగలేదు. దానికి అనుగుణంగా మా మిట్టపల్లి గ్రామ ప్రజలమందరము మూకుమ్మడిగా ఏకమై ఈ రోజు బైఠాయించడం జరిగింది. మాకు తగిన న్యాయం జరగకపోతే కేంద్రానికైనా రెడీగా ఉన్నాము, మా ప్రాణాలు అర్పించడానికైనా రెడీగా ఉన్నాము. ఇందుకు మేము మాకు తగిన న్యాయం జరగకపోతే మా సావడానికే సిద్ధ సావలకైనా సిద్ధంగా ఉన్నాం సార్. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే మేము రాష్ట్రానికైనా కేంద్రానికైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్.